బండి సంజయ్ గారు, మీరు కేంద్ర మంత్రులు. అప్పుడప్పుడు మీరు మీ హోదాను మర్చిపోయి మాట్లాడటం మీకు అలవాటు అయిపోయింది. ఈ రోజు కూడా మీరు కూకట్పల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఒక వనభోజన కార్యక్రమంలో పాల్గొని జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో జరిగినటువంటి పరిణామాలు, వచ్చినటువంటి రిజల్ట్లను బట్టి మీరు హిందువులందరికీ పిలుపునిస్తూ ఏ పార్టీలో ఉన్నా కానీ వచ్చి బీజేపీలో జాయిన్ కావాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పడం జరిగింది. మీరు ఒకటే ఒకటి ఆలోచించండి బండి సంజయ్ గారు, మీ తోటి పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి సికింద్రాబాద్ నియోజకవర్గంలోని జూబ్లీహిల్స్ కూడా ఒక పార్ట్, అంటే ఒక అసెంబ్లీ ఆ పార్లమెంట్లో. గత ఎన్నికలలో వచ్చిన ఓట్లు ఇప్పుడు ఎందుకు రాలేదు? లేదా మీరేమైనా అంతర్గతంగా బీఆర్ఎస్ కి మద్దతు ఇచ్చిరా అనేది మొదటి అంశం మీరు ప్రజలకు తెలియజేయాలి. తెలియకపోతే మీరు ఇంటర్నల్ గా పార్టీల కోసం చర్చ చేసుకోవాలి. ఈ రోజు ప్రజల మధ్యన కులమతాల పేరుతో చిచ్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి మీరు తీసుకురావడం మంచిది కాదని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరికి ఓటేస్తే మాకు భవిష్యత్ బాగుంటుందన్న ఆలోచనతోటి ఓట్లేయడం జరుగుతుంది. ఈ రోజు నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ లో గెలిచిందంటే కేవలం ఒక మతమో కులానికి సంబంధించిన ఓట్లతోటి గెలవలే. రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలనలో భాగంగా నవీన్ యాదవ్ అనే ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇస్తే భవిష్యత్తులో మంచి చేస్తాడన్న ఉద్దేశంతో ఈరోజు ఒక 25,000 ఓట్ల మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. నేను ఒకటే కోరుకుంటున్నా, మీరు అయినా మిగతా నేనైనా మిగతా ఎంపీలమైనా కిషన్ రెడ్డి గారైనా మనం అందరం కూడా తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే గెలిచినాం. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు మంత్రి పదవులు వచ్చినాయి, చాలా మంచిది మన రాష్ట్రానికి మంత్రి పదవులు రావడం. ఎందుకంటే మనకు ఈరోజు తెలంగాణకు రావాల్సిన నిధులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మా ముఖ్యమంత్రి గారు పదే పదే మీ తోటి మంత్రులను ఢిల్లీలో కలిసి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడుతున్నట్టు మీరు చూస్తారు. మతాల మధ్యన చిచ్చు పెట్టి ఓట్లు అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉండొద్దు.